Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఆదికాండం పదహారవ అధ్యాయం పదమూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలయనగా నన్ను చూచిన వానిని నేనిక్కడ చూచితిని. మన దేవుడు మనల్ని నిత్యము చూస్తున్న దేవుడు. కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అవేంటంటే, మన ప్రమేయం లేకుండా, అసలు మనకిష్టమా కాదా అని తెలుసుకోకుండా ఇతరులు మన జీవితంలో పెత్తనం చేస్తారు. అప్పుడు అనిపిస్తుంది, అసలు నా జీవితంలో వారి పెత్తనం ఏంటి? ఏ నాకు ఇష్టాయిష్టాలు ఉండవా? వారు ఏం చెప్తే నేను అది చేయాలా? నా జీవితం మీద నాకు హక్కు లేదా అని మన మీద మనకే విరక్తి అనే భావన వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఎవరైనా మనకి స్వేచ్ఛనిస్తే, వారి ఇష్టాయిష్టాలు మన మీద రుద్దే వారి నుండి మనల్ని విడిపిస్తే బావుండు అనిపిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక స్త్రీకి ఇదే అనుభవం ఎదురైంది. ఆమె పేరు హాగరు. ఈమెను గూర్చిన ప్రస్తావన ఆదికాండం పదహారవ అధ్యాయంలో, మరలా ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం చూస్తాం. హాగరు ఒక ఐగుప్తీరాలు. ఐగుప్తులో బానిసగా పట్టి అబ్రహాము ఇంట చేర్చబడి దేవుని దర్శనం పొందుకుంది ఆ స్త్రీ. అక్కడ రాజైన ఫరో దేవుని గద్దింపునకు లోబడి శారాను తన భర్త దగ్గరికి పంపిస్తూ చాలా గొర్రెలు, గాడిదలు, పశువులు, దాసదాసీలు, ఒంటెలను ఇచ్చి పంపిస్తాడు. అలా వచ్చిన దాసీలలో ఒక దాసీనే హాగరు. చాలా నమ్మకమైన దాసి. ఉన్నవారందరిలో ఈమె ప్రత్యేకంగా కనబడేది. కానీ హాగరు ప్రమేయం లేకుండానే తన జీవితంలో చాలా పరిస్థితులను ఎదుర్కొంది. హాగరు అబ్రహాము ఇంటిని వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలకు శారా తనకు సంతానం కావాలని అనుకుని తన భర్త అయిన అబ్రహాముతో హాగర్ని వివాహం చేసుకోమని, ఆమె వల్ల తనకి సంతానం కలుగుతుంది అని చెప్పి హాగర్ను అబ్రహాం గారికి ఇచ్చి వివాహం చేస్తుంది. హాగరు గర్భవతి అయిన తర్వాత శారాను చిన్నచూపు చూడడం మొదలు పెడుతుంది. వెంటనే శారా అబ్రహాము గారితో ఈ విషయం చెప్తుంది. అబ్రహాం గారు అంటారు, ఆమె నీ దాసి కాబట్టి నీకిష్టం వచ్చినట్లుగా చెయ్యి అంటారు. ఇక శారా హాగరుని శ్రమ పెట్టడం మొదలు పెడుతుంది. ఆ శ్రమలకి తట్టుకోలేక హాగరు వారి దగ్గర నుండి పారిపోతుంది. అలా ఒంటరిగా పారిపోతున్న హాగర్ని దేవుడు చూస్తారు. దేవుని దూత ఆమె దగ్గర ప్రత్యక్షమై ఆమెతో మాట్లాడడం మనం చూస్తాం. అప్పటి వరకు శ్రమతో పారిపోతూ గర్భంతో ఉన్న ఆమెను దేవుడే చూసి ఆమెతో మాట్లాడతారు. నీవు నీ యజమానురాలైన శారా దగ్గరికి వెళ్ళిపో, ఆమె చేతి క్రింద అణిగి ఉండు, నేను నీ బిడ్డను ఆశీర్వదిస్తాను అని చెప్తారు.
ఆమె కూడా ఎవరో చెప్పారులే, నాకెందుకు ఇవన్నీ, వెనక్కి వెళ్తే ఆ శ్రమలు నేను తట్టుకోలేను అనుకుని దేవుని మాటకు లోబడకుండా వెనక్కి వెళ్ళిపోక ఉంటే ఎలా ఉండేదో కానీ ఆమె తన భర్త అయిన అబ్రహాము దేవుని గురించి వినింది. ఒక అన్యురాలైనా సరే దేవుని మాట మీద నమ్మకం ఉంచి వెనక్కి వెళ్ళిపోయింది. ఆ ప్రదేశంలోనే ఆమె అనుకుంటుంది, నన్ను చూచుచున్న దేవుణ్ణి నేను ఇక్కడ చూశాను అని, చూచుచున్న దేవుడవు నీవే అని పేరు కూడా పెడుతుంది. ఆమె నెలలు నిండగానే ఆమెకు ఒక కుమారుడు పుడతాడు. దేవుడు చెప్పినట్లుగానే ఆమె తన కుమారునికి ఇష్మాయేలు అని పేరు పెడుతుంది. ఇలా ఉండగా దేవుడు చెప్పిన నిర్ణయ కాలానికి శారా గారు కూడా గర్భవతి అయి ఇస్సాకును కంటుంది. ఇస్సాకు పాలు విడిచిన దినాన అబ్రహాము గారు గొప్ప విందు చేయిస్తారు. ఆ విందులో ఇష్మాయేలు ఇస్సాకుని పరిహాసం చేస్తాడు. అది చూసిన శారా హాగరుని, హాగరు బిడ్డని ఇంట్లో నుంచి పంపించేస్తుంది. అబ్రహాము గారు చాలా కష్టంగా ఆమెకు కొంత ఆహారాన్ని, నీటిని ఇచ్చి పంపిస్తాడు. మళ్ళా ఆమెకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అటు ఇటు దిక్కుతోచని పరిస్థితుల్లో నీరు, ఆహారం కూడా అయిపోతాయి. ఇక ఆ బిడ్డ చావు నేను చూడలేను అనుకుని ఆ బిడ్డకి దూరంగా వెళ్ళి ఆ బిడ్డను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఆ బిడ్డ ఏడుపు చూసిన దేవుడు మరలా ఆమె శ్రమలో, ఆమె దిక్కుతోచని పరిస్థితుల్లో ఆమె ముందు ప్రత్యక్షమవుతారు. ఆమె ప్రమేయం లేకుండా ఆమె జీవితాన్ని తనకిష్టం వచ్చినట్లుగా వాడిన తన యజమానురాలైన శారా తనని ఎన్ని ఇబ్బందులకు గురిచేసినా, ఆఖరికి అబ్రహాము గారు కూడా ఆమెను విడిచిపెట్టేసినా దేవుడు మాత్రం ఆమెను విడిచిపెట్టలేదు. ఆమెకి ప్రతి క్షణం చూస్తూ, అవసరాలు తీరుస్తూ ఆమె బిడ్డని తాను వాగ్దానం చేసినట్లుగా ఆశీర్వదించారు. ఈరోజు నీ పరిస్థితి కూడా ఇలానే ఉందేమో. వేరే వారి ఇష్టాయిష్టాలు నీ మీద రుద్దుతూ దిక్కుతోచని పరిస్థితిలో, ఒక విడుదల లేని స్థితిలో నీవున్నావేమో. చూచుచున్న దేవుడు నీకున్నాడు అని మర్చిపోవద్దు. ఆయన పక్షపాతి కాడు. ఆనాడు ఈనాడు అదే విడుదల నీకు అనుగ్రహించి తన ప్రణాళికను నీ పట్ల నెరవేరుస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, ఎల్రోయిగా మమ్మల్ని చూస్తూ, మా ప్రతి కష్టంలో మమ్మల్ని చూస్తూ తోడుగా ఉన్నందుకు వందనాలు. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి కుటుంబాల నిమిత్తం మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. దేవా, బిడ్డలు ఎవరైతే దేవుడు నాకు తోడుగా ఉన్నారా, అసలు నన్ను చూస్తున్నారా అన్న ఆలోచనతో ఉన్నారో, వారిని మీరు దర్శించినందుకు వందనాలు. దేవా, బలపరచండి. శ్రమల్లో, ఇబ్బందుల్లో, కన్నీటితో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. వారి ప్రతి కష్టం నుండి వారి విడుదల దయచేయండి. దేవా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి జీవిత భాగస్వాములను దయచేయండి. గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భంలో ఉన్న ప్రతి దోషాన్ని, కీడుని కొట్టివేసి మీరు ప్రతి పరిస్థితిని చూస్తున్నారు అన్న గ్రహింపు దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.